మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్సీపీ మరో ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టిందని, కోటి సంతకాల సేకరణతో కూటమి ప్రభుత్వ ప్రైవేటీకరణను కుట్రను అడ్డుకుంటామని వైఎస్సార్సీపీ నాయకులు తెలిపారు. ఆత్మకూరులో వైఎస్సార్సీపీ పట్టణ అధ్యక్షులు నాగులపాటి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్సార్సీపీ పార్టీ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ నియోజకవర్గ పరిశీలకులు పేర్నాటి కోటేశ్వర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ ఆదిశేషయ్య, పట్టణ అధ్యక్షుడు నాగులపాటి ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి కొండా వెంకటేశ్వర్లు, నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు నందా ఓబులేసు మాట్లాడుతూ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు నోటి వినయ్ కుమార్ రెడ్డి, పులిమి రమేష్ రెడ్డి, ముతీవర్ కల్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వచ్చినందుకు మనందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ రాబోయే రోజుల్లో మన పార్టీ కోసం, అదేవిధంగా జగన్మోహన్ గెలుపు కోసం ఆయన కూడా మన నియోజకవర్గంలో అహర్నిశలు శ్రమించి అందరితో మమేకమై పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు కార్యక్రమం ముఖ్యంగా మీకు అంతా చెప్పింది, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో ప్రతి పేద ప్రజ బలహీన వర్గాలకి అండగా ఉండేదానికి, అదేవిధంగా పేద విద్యార్థుల వైద్య కళాశాలలో ఫ్రీగా వైద్యాన్ని అభ్యసించి డాక్టర్ గారి ఉద్దేశంతో ఆయన ఈరోజు ప్రైవేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకొస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటిని ప్రైవేటీకరణ చేసి వాళ్ళని పీపీ పద్ధతుల్లో వాళ్ళ దారాదత్తం చేసి దాన్ని కమర్షియల్గా చేసే అవకాశం కల్పిస్తుంది. దాని వ్యతిరేకంగా ఈరోజు ప్రైవేట్ కాలేజ్ వ్యతిరేకంగా మనం ఈరోజు కోటి ఉద్యోగాల కోటి సంతకాల ఉద్యమాన్ని, ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. అది నిన్న పదే తేదీ నుంచి ఇరవై నాలుగు తేదీ నవంబర్ ఇరవై నాలుగు దాకా ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్పంచుకొని కూటమి చేసే కూటమి ప్రభుత్వం చేసే వ్యతిరేక కార్యక్రమాలను కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్దేశంతో అయితే పేద ప్రజలకి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల నుంచి పేద బలహీన వర్గాలకు అండగా ఉన్న ఏ కార్యక్రమం చేసినా కానీ బీసీలు బీసీలకు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలకి అండగా ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళ లాభాలు సంపాదన చెప్తే పేద ప్రజలు బలహీన వర్గాలకి అండగా ఉండగా వాళ్ళందరినీ అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు అప్పుడు కరోనా టైంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు పేద ప్రజలకు అండగా ఉండి కరోనా టైంలో అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరిగింది. ఆ రోజు నాడు నేడు కార్యక్రమంలో వైద్య విధానంలో సకాలమైన మార్పులు చేసి, అదేవిధంగా డాక్టర్స్ అందరూ కూడా ఫిల్ చేసి మెడికల్ మెడికల్ స్టాఫ్ అంతా ఫిల్ చేసి ఈరోజు విలేజ్ క్లినిక్ కానీ, village concept, family doctor concept కానీ ప్రజలోకి ప్రతి ఇంటికి పోయి వైద్యం చేసి అందించే కార్యక్రమం చేసి జరిగింది. అదేవిధంగా నాడు నేడులో అటు స్కూల్స్ అయితేనే ఇంటర్నేషనల్ లెవెల్లోనే అదే కేంద్రం కూడా మెచ్చుకునే విధంగా స్కూల్స్ డెవలప్మెంట్ ఇంగ్లీష్ మీడియం తయారు, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ కాదని ఈరోజు కూటమి ప్రభుత్వం చేసుకున్న ప్రజలు మేము తప్పు చేశామని ఈరోజు తెలుసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, ఇట్లాంటి వ్యతిరేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాన్ని ప్రైవేటీకరణ వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా గురుతర బాధ్యతను ముందులో తీసుకొని ఈ ప్రైవేట్ చేసే కార్యక్రమం మెడికల్ కాలేజీని అందరూ కూడా జయప్రదం చేయాల్సింది కోరుకుంటూ, అదేవిధంగా మన నాగ కన్వీనర్ నాగ ప్రతాప్ రెడ్డి చెప్పినట్టు ప్రతి వార్డులో కూడా ఒక టైం టేబుల్ పెట్టి ఆ వార్డుకి అందరికీ వచ్చి ఈ కోటి సంతకాల కార్యక్రమం అయితేనే గ్రామ కమిటీలు వేయటం కానీ అంటే అన్ని కార్యక్రమాలు కూడా జయప్రదం చేస్తుంది. ఆ కార్యక్రమం అన్నింటిలో కూడా మన కోటేశ్వరరావు పాల్గొనాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై జగన్, జై మేకపాటి.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.